Khairatabad నియోజకవర్గంలోని జూబ్లీహిల్స్ డివిజన్ ఫిలింనగర్ మహనీయుల విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన జ్యోతిరావు పూలే దంపతుల విగ్రహ ఆవిష్కరణలో ఉదయం నుండి సాయంత్రం వరకు గందరగోళ వాతావరణం నెలకొంది. ఎమ్మెల్సీ కవితను టార్గెట్ చేస్తూ బీసీ సంఘాల నాయకుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ స్థానిక కార్పొరేటర్ వెల్దండ వెంకటేష్ స్టేజిపైకి వెళ్లి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఫిలింనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఫిర్యాదు చేశారు. మహిళ పట్ల ఇలా వ్యాఖ్యలు చేస్తున్న పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, మాజీ ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులందరూ అడ్డు తొలగకపోవడం శోచనీయం అంటూ అంతగా ఉత్సాహం ఉంటే బీసీ సంఘం కండువా తీసేసి కాంగ్రెస్ కండువా కప్పుకోవాలని కార్పొరేటర్ వెల్దండ వెంకటేష్ సూచించారు.
ఏడపోతే ఆడ పట్టుకుని ఒక మహిళను పట్టుకుని తిడతాడా వాడు? వాడు బీసీ నాయకుడా వాడు? వాడు బీసీ నాయకుడా వాడు? ఎంగిలి మెతుకులు ఏరుకునేటాడు. రేవంత్ రెడ్డి దగ్గర ఎంగిలి మెతుకులు ఏరుకునేటాడు కవితక్క గురించి మాట్లాడతాడా వాడు?
డబ్బులు ఇస్తే వచ్చి మాట్లాడుతున్నాడు.
బీసీ లీడర్ అంటే పార్టీలకు సమాన దూరం ఉండాలి, మెయింటైన్ చేయాలి కదా.
పేరు ఏం పేరు?
నా పేరు నవీన్ ఆచార్య.
మీరు మాట్లాడండి
సార్ సార్ మాది ప్రతిస్పందన మాత్రమే.
ఒక మహిళని ఈ రోజు జ్యోతిరావు పూలే రోజు తిట్టడం అనేది చాలా బాధాకరం.
ఇస్తాం అది.
గాజుల శ్రీనివాస్ గారు జాతర వెళ్ళిపోయారు. ఇక మా పోలీసులు వచ్చి మా వాళ్ళు లేట్ అయిపోయింది. అప్పటికి 1:32 అయింది. మన కార్యకర్తలు లంచ్కి వెళ్తారు. అంటే కుల సంఘాలు అనుకుంటే మేము లైట్ తీసుకున్నాం. ఎప్పుడు మేము నాగేంద్ర డిఎన్డి సరిగ్గా ఉంటాం, గట్టుకుంటాము. నాగేంద్ర మాంసం సగం పోలీసులు తెచ్చుకుంటారు వాస్తవం అయిపోయింది. కానీ ఎప్పుడు మేము భయపడలేదు. కానీ ఇది జరిగింది. అందుకని పైన చట్టపైన చర్యలు తీసుకుని కేసులో కంప్లీట్ చేయడం ఫిలింనగర్లో కాబట్టి ఖచ్చితంగా తీసుకోవాలి. నేను ఒకటే చెప్తున్నా శ్రీనివాస్ గారికి, ఏమన్నా అంటే ఉంటే సంఘం పెట్టు, సంఘం లేకపోతే కాంగ్రెస్ చెప్తున్నా చెప్తున్నా అంతే కదా. నువ్వు ఉంటే ఈ పక్క ఉంటావు, ఆ పక్క ఉంటావు, ఎక్కడో పక్క ఉంటావు. ఫస్ట్ నువ్వు ఈ పక్క లేకుండా ఆ పక్క లేకుండా నీ ఏ జాగిర్ లేకుండా చేసి అంటే ఓన్లీ కేర పట్టి తిట్టుకున్నావు అందులో ఏమైనా ముసుగేసుకొని అది అది ఉండకూడదు. డబుల్ స్టాండ్ ఒకటే స్టాండ్ మెయింటైన్ చేయాలి. ఓకే సార్, ఇట్లా ఏం లేదు. ఖచ్చితంగా ఆయన పైన యాక్షన్ తీసుకున్నాక మేము వీళ్ళే ధర్నా కూడా కూర్చున్నాం అవసరం కూడా. మన అందరూ వచ్చారు.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ Pavani. Please like, share and subscribe GRTV.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe GRTV channel.
అందరికీ నమస్కారం. నా పేరు Sambit. Please like and subscribe GRTV. Thank you.